అలాగే ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి గౌరవ జీవులు మరియు ఇతర అధికారులకు, అలాగే వివిధ SC ST సంఘాల నాయకులు, ప్రతినిధులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ప్రతినిధులందరికీ కూడా ఈ యొక్క సమీక్ష సమావేశానికి స్వాగతం తెలియ.
మీరందరూ కూడా వచ్చినటువంటి అధికారులందరూ కూడా వన్ బై వన్ అండ్ మైకి అమ్మ అక్కడ వన్ బై వన్ అందరూ కూడా సభకు సెల్ఫ్ ఇంట్రడక్షన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాం.
ఇన్స్పెక్టర్.
నమస్కారం సార్, నేను DCRB inspector Srinivas sir, Jagtial.
Sir నమస్కారం సార్, నా పేరు శ్రీనివాస్, ఆర్డీఓ మెట్పల్లి సార్. నమస్కారం సార్, నా పేరు దివాకర్ రెడ్డి, ఆర్డీఓ కోరుట్ల సార్. నమస్కారం సార్, నా పేరు doctor Naresh, district welfare officer, మహిళా శిశు దివ్యాంగులు వయోవృద్ధుల సంక్షేమం. నమస్కారం సార్.
ముఖ్యంగా ఈరోజు జరుగుతున్నటువంటి సమావేశంలో కొన్ని మరి ఎస్పీ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని ఎన్ని కేసులు, మూడేనా, మూడు కేసులు మరి రిపోర్టెడ్ అవైటెడ్ ఉన్నాయి ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆఫీస్లో. వీటితో సహా తర్వాత ఒక 3 కేసులు ఏమో ల్యాండ్ కేసులు ఉన్నట్టున్నాయి. మరి ఆ కేసులను కలుపుకొని మరి dsp ఇద్దరు ముగ్గురు మన జిల్లాలో ఇద్దరు dsp వైజు మరి ఏ dsp ఎన్ని కేసులు పెండింగ్ ఉన్నాయో మరి ఎస్పీ గారు మాట్లాడి వారి dsp గారి ద్వారా వారి కేసుల వివరాలను సభకు తెలుపవలసిందిగా కోరుతాను.
SC/ST cases ఇప్పుడు అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. సో మనం మన జిల్లాలో మన జగిత్యాలలో 47 ఉన్నాయి అండ్ మెటపల్లిలో 10 cases are there sir under investigation. And దాదాపు ఇది లాస్ట్ ఇయర్కి అండ్ ఈ ఇయర్కినే మోస్ట్లీ కేసెస్ ఉన్నాయి. మనం అన్ని కేసెస్ ఇక్కడ రిజిస్టర్ చేస్తున్నాము. అన్ని SC ST case supreme court order ప్రకారం మనం అదే రోజే రిజిస్టర్ చేస్తున్నాము. అండ్ విదిన్ టైం లిమిట్లో దీనికి ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్షీట్ కూడా కోర్టులో పంపిస్తున్నాం.
dsp Jagtial sir. 12 police stations వస్తాయి సార్. జగిత్యాల సబ్ డివిజన్ కింద 4 సర్కిల్ ఉంటాయి సార్. దీంట్లో సార్ ఇయర్ వైజ్ రిపోర్టింగ్ చూసుకుంటే సార్ 99 కేసులు అయినాయి సార్. 2022లో 90 కేసులు అయినాయి సార్. 2023లో 101 కేసు అయింది సార్. 24లో 107 కేసులు అయినాయి సార్. ఈ సంవత్సరం అప్ టు ఇప్పుడు మార్చ్ వరకు 27 కేసెస్ రిపోర్ట్ అయినాయి సార్. మోస్ట్ ఆఫ్ the కేసెస్లో అన్ని దాదాపు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయింది సార్. ఛార్జ్షీట్లు అయినాయి సార్.
అంబేద్కర్ చిత్రపటాన్ని బహుకరించడం జరుగుతుంది.
చాలా సంతోషం ప్రతి we are so happy.
అలాగే ప్రవీణ్ గారికి, రేణుకుంట్ల ప్రవీణ్ గారు కమిషన్ సభ్యుడికి ఫోటో, అంబేద్కర్ ఫోటో బహుకరణతో సత్కారం చేయడం జరుగుతుంది.
ప్రెస్ వాళ్ళందరూ కూడా గమనించి ఫోటో తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ప్రెస్ వాళ్ళకందరికీ నమస్కారం. రాష్ట్ర ఎస్సీ ఎస్టీ అధ్యక్షులైనటువంటి మిత్రుడు వెంకటయ్య గారు, వారి సహచర సభ్యులు అందరూ కూడా ఏదైతుందో జగిత్యాల జిల్లా విజిట్ చేయటము, ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క దళితులకు సంబంధించే కానీ ఇతర బలహీన వర్గాలకు సంబంధించిన సమస్యలు, హక్కులు, వాస్తవంగా ఏ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు సమాజంలోని నిమ్న వర్గాలకు సంబంధించి వారి అభ్యున్నతి కొరకు ప్రత్యేకంగా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కుల అమలు ఏదైతుందో అవి ఏ మేరకు అమలు పొందడం జరుగుతుంది, అందులో ఏమైనా ఇంకా చేపట్టవలసినటువంటి అంశాలు మరి వాటి మిగిలి ఉంటే పరిశీలించి అమలు చర్యలు చేపట్టాలని వారు జగిత్యాల జిల్లా రావటము, మరి వారికి నేను మాజీ శాసన మండలి సభ్యుడిగా, ఈ ప్రాంత పౌరుడిగా నాకున్నటువంటి ఒక అనుభవంతో ఏదైతుందో ముఖ్యంగా విద్యకు సంబంధించి కొన్ని అంశం మీ దృష్టికి తీసుకురావాలని చెప్పి రావడం జరిగింది. మా మిత్రుడు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ గారు అందరూ కూడా కలిసి ఉమ్మడిగా ఏదైతుందో ఈ విజ్ఞప్తిని మీకు ఇవ్వడం జరుగుతుంది. గత యూపీఏ ప్రభుత్వం ఏదైతుందో between 2004 to 14 విద్యా హక్కు చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది సార్. ఇలా విద్యా హక్కు చట్టంలో భాగంగా అది ఏ ప్రైవేట్ విద్యాలయమైనప్పటికీ అందులో 25% ఏదైతుందో ఉచితంగా నిరుపేద వర్గాలకు విద్యా బోధన సౌకర్యాలు కల్పిస్తారు. It's mandatory. ఈ రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్కు అనుగుణంగా అంటే వాస్తవంగా ఏదైతుందో ఈ విద్యా హక్కు చట్టం అమలుకు నోచుకోలేకపోవడంతో ఇలా ప్రైవేట్ యాజమాన్యాలలో మన హక్కుగా పొందవలసినటువంటి యొక్క ఈ 25% ఉచిత విద్యా బోధన సదుపాయాలు ఏదైతుందో ప్రధానంగా నిమ్న వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు కల్పించవలసింది పొందలేకపోతున్నారు.
దానికి తోడేదైతుందో రాజ్యాంగం బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు పొందుపరిచినటువంటి ఒక రాజ్యాంగంలో భాగంగా కేవలం ప్రభుత్వ విద్యాలయాల్లోనే కాదు, ఈవెన్ ప్రైవేట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లలో కూడా రిజర్వేషన్ అనేది తప్పనిసరిగా అమలు చేయబడాలి. నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదనపు జిల్లా కలెక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి even private education institutions also reservations have to be implemented. It's a mandatory provision. కానీ ఇక్కడ ఏమవుతుంది సార్ అంటే ఏ ప్రైవేట్ విద్యాలయం కూడా రిజర్వేషన్ అమలు చేయడం లేదు. అసలు అడ్మిషన్ ప్రక్రియ ఏ విధంగా చేపట్టబడడం జరుగుతుంది, ఏ విధంగా కొనసాగింపజేయబడటం జరుగుతుంది, దానిపై ఏ విధమైనటువంటి ఒక అజమాయిషి ఉన్నట్టు కూడా కనబడటం లేదు సార్. మీరు ఫీజు రెగ్యులేషన్ యాక్ట్ కూడా ఉన్నది మనకు. ఈ ఫీజు రెగ్యులేషన్ యాక్ట్ ఏదైతుందో జిల్లా స్థాయిలో I believe జిల్లా collector, district collector is the monitoring officer. మరి జిల్లా కలెక్టర్ గారి అనుమతితోనే మాత్రమే ఏదైతుందో ప్రైవేట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వారు వారి విద్యాలయాలలో వసూలు చేయబడేటువంటి ఒక ఫీజును వారు బహిర్గతం చేయాలి. వారు బహిర్గతం చేయాలి. ఎక్కడ కూడా ఇది అమలవుతున్నటువంటి ఒక దాఖలాలు కనపడటం లేదు. ఇవాళ మీరు జగిత్యాల జిల్లా రావడం మా అదృష్టంగా భావిస్తున్నామే. నో, ఇది for everything there must be some initiation. ఎక్కడో కాడ ఆరంభం కావాలి, అది ఎక్కడో కాడ ఆరంభం కావాలి. ఇవాళ మీరు ఇక్కడికి వచ్చినందుకు ఏదైతుందో మా ఆలోచన ఇది జగిత్యాల జిల్లాలో ఆరంభం కావాలని చెప్పి మేము భావిస్తున్నాం. ఇక్కడ జగిత్యాల జిల్లాకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లలో ప్రైవేట్ రంగంలో నింపబడుతున్నటువంటి విద్యాలయాలు అన్నింటిలో విద్యా హక్కు చట్టానికి అనుగుణంగా 25% రిజర్వేషన్, ఉచిత విద్యా బోధన. There are two different issues. 25% is free education as per Right to Education Act. This is
అధికారులు, ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించిన అన్ని జిల్లాలకు సంబంధించిన డిఎస్పీ, పోలీస్ అధికారులు, సర్కిల్ ఇన్స్పెక్టర్స్, మండలాలకు సంబంధించిన మండల ఎంఆర్ఓస్, డిస్టిక్ ఆఫీసర్స్, ఇంకా హోదాలను అన్ని వివిధ హోదాలను అధికారులకు, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, మొదటిసారి మా వెంకటయ్య అన్న జిల్లాకు వచ్చినందుకు మనస్ఫూర్తిగా వారికి welcome చేస్తూ, ఏదైతే కొంచెం ఆలస్యంగా వచ్చినందుకు అనేది ఇంకా ధర్మారంలో ఎస్సీ కాలనీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నా అక్కడ ఆలస్యమైంది. ముఖ్యంగా మా పెద్ద జీవన్ రెడ్డి గారు ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చినారో, విద్యా చట్టం అంటే ఈరోజు మనం చదువు అనేది చాలా గొప్పదనం. ఆ చదువు విషయంలో కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి కేంద్ర ప్రభుత్వం ఏదైతే చట్టాన్ని చేసిందో ఆ చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలయ్యే విధంగా ఎస్సీ కమిషన్ చైర్మన్గా మీరు జిల్లాకు వచ్చినందుకు పెద్ద జీవన్ రెడ్డి గారు, నేను కానీ మాకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా నీకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందన్న. ఏదైతే చట్టాన్ని అమలయ్యే విషయంలో కూడా కమిషన్కి పూర్తి హక్కులు ఉంటాయని దయచేసి, ఎందుకంటే నేను ఎస్సీ కమిషన్ సంబంధించినటువంటి నేషనల్ ఎస్సీ కమిషన్ కానీ స్టేట్ ఎస్సీ కమిషన్ కానీ మీరు ఒక DO official ఒక ఉత్తరం పంపించినట్టు డెఫినెట్ దానికి ప్రభుత్వం చట్టానికి లోబడినటువంటి అంశం కాబట్టి చట్టం చేసిన విద్యా చట్టాన్ని 25% సంబంధించినటువంటి ఏదైతే కార్పొరేట్ స్కూల్స్లలో మనకందరికీ ఎడ్యుకేషన్ పరంగా హక్కును ఇచ్చే విధంగా ఆ చట్టాన్ని అమలు చేసే ఈ జగిత్యాల జిల్లాలోనే పెద్ద జీవన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్గా అది అమలయ్యే విధంగా ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని చెప్పేసి వారు కోరుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు ప్రత్యేకంగా ఒక రెండు అంశాలు మేము ముందుకు తీసుకొచ్చినా అవి కూడా మీకున్నటువంటి పరిధిలో సంబంధించిన శాఖ అధికారులతో మాట్లాడి అవి కూడా అమలు చేయాలని కోరుకుంటూ, ప్రత్యేకంగా ఆ వర్గానికి చెందినటువంటి ధర్మపురి శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్గా నేను మనవి చేసేది ఏంటంటే, ఈ జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూములు నా ధర్మపురి మండలంలో గాదెపల్లి శివారు ఉంది. సుమారు 260 ఎకరాల భూమి ఉంటుంది ప్రభుత్వ మిగులు భూమి. 260 ఎకరాల భూముల్లో కూడా నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన వెంటనే రెవెన్యూ మినిస్టర్ గారు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. 200 ఎకరాలు కదా 2014 నుంచి 2023 వరకు ప్రత్యేక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ అప్పుడు ఉన్నటువంటి పరిపాలన చేసినటువంటి ప్రజాప్రతినిధులు కానీ అక్కడ ఉన్నటువంటి ఎక్కడైతే నిజామాబాద్ D1 పట్టాలని ఎస్ఆర్ఎస్ మీద D1 పట్టాలని ఒక సర్టిఫికేట్ బోగస్ సర్టిఫికేట్ తీసుకొచ్చి సుమారు 200 ఎకరాల భూమి 180 ఎకరాల భూమి కాజేసింది. 180 ఎకరాల భూమి కాజేసి మామిడి తోటలు ఫెన్సింగ్లు పెట్టుకొని ఎంజాయ్మెంట్ ఉన్నారు అతను. దానికోసం అప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా పెద్ద జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో నేను రిప్రజెంటేషన్ ఇచ్చిన వాటి మీద వాళ్ళని తీసుకొచ్చి పేదవాళ్ళ నాయకత్వాలు ఎస్సీలు ఎస్టీలు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరి కోసం భూములు ఇవ్వమని అడిగితే అప్పుడు ఉన్నటువంటి పెద్దలు ఎవరు కూడా దాని విషయంలో కూడా పట్టించుకొని కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రెవెన్యూ మినిస్టర్ గారి ద్వారా ఈ దృష్టికి తీసుకుంటే దాన్ని పూర్తిగా సర్వే చేసి ఎవరైతే బోగస్ ఉన్నారో ఎవరైతే ఇనెలిజిబుల్ పర్సన్స్ ఉన్నారో లిస్టు తయారు చేసినారైనా మీరు కమిషన్ వచ్చినారు కాబట్టి ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టి ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో పూరెస్ట్ ఆఫ్ పూర్ పర్సన్స్ ఎవరు ఉంటారో ఏదో ధర్మపురి నియోజకవర్గంలో ఉన్న గాదెపల్లి శివారు ప్రభుత్వ భూమిని మీరు భూ పంపిణీ చేసే విధంగా ప్రత్యేకంగా ఆదేశం ఇవ్వాలని చెప్పి దాని రిప్రజెంటేషన్ కూడా మీకు ఇస్తానని చెప్పేసి మీరు రాతపూర్వకంగా ఇస్తానని చెప్పేసి మా చైర్మన్ గారికి మనవి చేసుకుంటూ, అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ కేసుల విషయంలో కూడా మా ఎస్పీ గారు రిపోర్ట్ చేస్తున్నారు. తొందరగా డిస్పోజ్ చేయాలని చెప్పేసి ఆ ఇష్యూ విషయంలో కట్ ఆఫ్ టైం పెట్టుకొని ఆ టైం ప్రకారం అది ఏదైతే జెన్యున్ ఇష్యూ అయితే ఇమీడియట్గా డిస్పోజ్ చేసి పనిష్మెంట్ చేయండి, జెన్యున్ కాకపోతే క్లోజ్ చేయండి. దాని ప్రకారం విధంగా రోజు నెలల కొద్దీ అది పెండింగ్ అవ్వకుండా వస్తే ఎంత మధ్య దళారులు వచ్చి అది కాంప్రమైజ్ చేపిస్తాం, వాళ్ళు కాంప్రమైజ్ చేపిస్తారు, మా వాళ్ళు అందరూ కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేపడుతుంది. దయచేసి ప్రత్యేకంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ కేసులో కూడా ఎంతమందికి మన ఎస్సీలకు ఎస్టీలకు అన్యాయం జరిగింది, ఆ ఇచ్చిన పిటిషన్ మీద వాస్తవంగా తప్పు జరిగితే ఇమీడియట్ పనిష్మెంట్ కావాలి, దాన్ని అసలే ఆలస్యం చేయకుండా విషయం రెండో విషయం. మూడో విషయానికి వస్తే ఈ యొక్క జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి అవుట్సోర్సింగ్ వేకెన్సీస్
జగిత్యాల జిల్లా ఎస్సీ ఎస్టీ కేసులు, అట్రాసిటీ కేసులు, తర్వాత ల్యాండ్ కేసులపై సమీక్షా సమావేశం జరిగింది. మరి సప్లా నిధులు పక్కదారి పట్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చినాం. మరి రూరల్ విషయంలో ఏ అధికారి హెచ్ఓడి ఉల్లంఘన చేసినా కానీ ఉపేక్షించమని కూడా చెప్పినాం. మరి ఈ రెండు అంశాలపై సుదీర్ఘంగా చర్చలు జరిపినాం. అన్ని అంశాలపై మన సమీక్ష సమావేశం ఏర్పాటు చేసినాం. మరి ప్రతి నెల చివరి వారంలో సివిల్ రేట్ జరపాలని, ప్రతి 3 నెలలకు ఒకసారి డివిజన్ జరపాలని చెప్పి కూడా కలెక్టర్ గారికి ఎస్పీ గారికి ఆదేశాలు ఇచ్చినాం. అవన్నీ అమలు చేయాలని చెప్పి, ఎక్కడ కూడా ఎస్సీ ఎస్టీ కేసుల విషయంలో అలసత్వం వహిస్తే కఠిన చర్యలు ఉంటాయని చెప్పి కూడా అధికారులకు కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. తప్పకుండా ఎవ్వరు ఏ అధికారి లక్ష్మణ్ రేఖ దాటినా కఠినమైన చర్యలు ఉంటాయి. ఇప్పుడు రోస్టర్ పాటించకున్నా, రిజర్వేషన్లలో వాళ్ళు ప్రమోషన్లో డివియేషన్ అయినా వారి మీద కఠిన చర్యలు ఉంటాయని కూడా చెప్పినాం. అది మరి తప్పకుండా తూచా తప్పకుండా అమలు చేయాలి. అమలు చేయని అధికారిపై మాత్రం ఎంతటి వారైనా ఉపేక్షించమని కూడా హెచ్చరిక చేసినాం.